Telugu రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి పండుగ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలోని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులు dk aruna సౌజన్యంతో కూడా ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలోని ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల కూడా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ప్రస్తుతం మన దగ్గర జాతీయ ఉపాధ్యక్షులు dk aruna, మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పోటీలు కూడా రంగుల హరివిల్లు అంటారు. ఇక్కడ ముగ్గులు ఎట్లా వేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా వేసిండ్రు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పండుగ. సో ఈ ముగ్గుల పండుగ సందర్భంగా అందరినీ జస్ట్ ప్రోత్సహించాలని, ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొనాలని మహిళలు కానీ, స్టూడెంట్స్ కానీ, అంటే ఆడపిల్లలు, అదేవిధంగా గృహిణులు అందరినీ పాల్గొనేటటువంటి విధంగా చిన్న ఒక ప్రయత్నంగా మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక జోష్, పండగ వాతావరణంలో జోష్లో వచ్చి అందరూ వారి వారికి వచ్చినటువంటి ముగ్గులని నైపుణ్యం, వాళ్ళు చాలామంది టాలెంటెడ్ ఉంటారు. ఈ ముగ్గులు వేసే దాంట్లో చాలా టాలెంట్ ఉంటుంది. సో వాళ్ళకి టాలెంట్ని కూడా అప్పుడప్పుడు ఈ విధమైనటువంటి పోటీలు పెట్టడం ద్వారా టాలెంట్ బయటకు వస్తుంది. సో డిఫరెంట్ థీమ్స్తో, సంక్రాంతి పండగ థీమ్స్తో, డిఫరెంట్ ఆలోచనలతో, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతో ఈ సంక్రాంతి పండుగని డిఫరెంట్ ఆలోచనతో ముగ్గులు వేసినారు. అదేవిధంగా రామ మందిరం గురించి చాలా చక్కగా రామ మందిరం యొక్క ముగ్గు ఎంత చక్కగా వేసినారు. సో ఇట్లా డిఫరెంట్ థాట్స్, డిఫరెంట్ ఐడియాస్ వీటన్నిటితో కూడా చాలా చక్కగా ఇక్కడంతా ముగ్గులు వేసినారు. అంటే గృహిణులు కానీ, అదేవిధంగా స్టూడెంట్ అమ్మాయిలు కానీ చాలా బాగా వేసినారు ముగ్గులంతా కూడా.
రైట్ మేడం, ఇప్పుడు మీరు ఈ ముగ్గులు చూస్తుంటే కూడా మీ చిన్న వయసు స్థానంలో కూడా వేసేటప్పుడు మీకు ఆ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
యా, మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అంటే సంక్రాంతి పండుగ అంటే కొన్ని రోజుల ముందు నుంచే నోట్బుక్లల్లో మొత్తం ఆ ముగ్గులు నేర్చుకునేది. అప్పుడు న్యూస్ పేపర్స్లలో ముగ్గుల డిజైన్లు కొంతకాలం ఒక నెల రోజుల ముందు నుంచే ఈ న్యూస్ పేపర్స్లో అన్ని ముగ్గులన్నీ వచ్చేవి. సో ముగ్గులకు పుస్తకాలు దొరికేవి. సో వాటిని కూర్చొని వాటిని ప్రాక్టీస్ చేయడము, ముగ్గులు వేయడము, ఇవన్నీ చిన్నప్పుడు చేసేది. ఇంటి ముందు కూడా పొద్దునే తెల్లవారుజామునే సంక్రాంతి పండుగనే కాకుండా ఇన్ జనరల్గా కూడా గ్రామాలలో మామూలుగా ఇంటి ముందు ముగ్గులు వేసేది వాతావరణంగా సామాన్యంగా వేస్తూనే ఉంటాం. కానీ పండగ అన్నప్పుడు ఇంకా చాలా పెద్దగా పోటీగా, వాళ్ళ ఇంటి ముందు ముగ్గు బాగుందా, నా ఇంటి ముందు ముగ్గు బాగుందా, నా ఇంటి ముందు పెద్దగా ఉందా, వాళ్ళ ఇంటి ముందు పెద్దగా ఉందా అనేటటువంటి ఒక పోటీతత్వంతో ముగ్గులు వేసేటటువంటి, ఉత్సాహంగా వేసేటటువంటి వాళ్ళని దాంట్లో గొబ్బెమ్మలని, నేరేడు పళ్ళని, చెరుకు గడలని ఇవన్నిటిని కూడా పెట్టి నవ ధాన్యాలని, కొత్త పంట వస్తుంది ఆ ధాన్యాలని అన్నింటినీ కూడా పెట్టి ఆ ముగ్గులు వేసేవాళ్ళము. సో ఇప్పుడు కూడా చూస్తే ఆ రోజులన్నీ కూడా గుర్తుకొస్తాయి.
రైట్ మేడం, అంటే పండుగ అంటే ఊర్లో వాతావరణం ఓ పల్లెటూరు వాతావరణంగా ఉంటుంది. మీరు ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత ఒక పల్లెటూరు ఉన్న పండుగ ఇప్పుడు ఈ పొజిషన్లో పండుగ చేసుకోవడానికి ఎట్లా అనిపిస్తుంది?
ఏ పొజిషన్లో ఉన్నా మేము గ్రామీణ ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్ళమే, గ్రామీణ ప్రాంతంలో పెరిగినటువంటి వాళ్ళమే కాబట్టి ఆ జ్ఞాపకాలు ఎప్పుడూ ఉంటాయి. ఆ పండుగలు వచ్చినప్పుడు చిన్న అప్పుడు ఏ విధంగా ఆ పండగలప్పుడు ఇంట్లో వంటలు చేసుకునేదో ఆ విధంగానే ఇప్పుడు కూడా అదే విధంగా వంటలు చేసుకుంటాం. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే సద్ద రొట్టెలు, నూల రొట్టెలు, అదేవిధంగా ఇది ఏమంటారు పొంగలి, పొంగలి అంటే పొంగలి అంటారు.
పొంగల్, కర్సకాయలు అవన్నీ.
నువ్వులు, బెల్లము, కొత్త బియ్యము, కొత్త పప్పు, కొత్త నువ్వులు ఇవన్నీ వేసి కూడా పులగం చేస్తాము, పచ్చి పులుసు చేస్తాము, నువ్వుల వంకాయ కూర చేసుకుంటాము. సో దాంతోపాటు ఇక అనేకంగా ఇప్పుడు నువ్వుల కర్జికాయలు చేసుకుంటాము. నువ్వులతో ఎక్కువ వంటకాలు ఈ సంక్రాంతి పండగకి చేసుకుంటాం కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు కూడా చేసుకుంటాము. లేదంటే ఎవరెవరు పంపిస్తూనే ఉంటారు, ఎవరు వారు ఒకరింట్లో చేసుకున్న వంటలు ఇంకోరి ఇంట్లోకి పంపిస్తూనే ఉంటారు. సో ఇవన్నీ కూడా ఒక మన సంస్కృతి, మన యొక్క ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సంస్కారం, సంస్కృతి ఉంది.
అవును
ఆ సంస్కృతిని కొనసాగిస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా కొనసాగుతూ కూడా ఉంది.
రైట్ మేడం, అంటే తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత ఈ సంక్రాంతి పండుగ అంటే ఒక ఆంధ్ర ప్రాంతంలో చాలా సెలబ్రేషన్ చేస్తారు. కానీ ఇక్కడ కూడా ఈ పండుగని ఈ 3 రోజుల పాటు చేసుకోవడం అంటే ఒక తెలంగాణ ప్రాంతానికి ఉన్న సంక్రాంతి పండుగ, ఈ పండుగ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది కూడా అంతరించిపోతారు, లేకపోతే ఇంకా తీసుకొస్తారు?
ఆంధ్ర ప్రాంతంలో వాళ్ళకు కూడా పెద్ద పండుగ సంక్రాంతి, మనకు కూడా పెద్ద పండుగనే. వాళ్ళు చేసేటటువంటి పండుగ సంక్రాంతి వాళ్ళు పెద్ద పండుగ చేస్తారు, మనం కూడా సంక్రాంతిని చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఎందుకంటే కొత్తగా పండించిన పంటలన్నీ ఇంటికి వచ్చేటటువంటి సమయం ఇది. సో ఈ సందర్భంగా ఈ యొక్క పండుగని కూడా అందరూ కూడా చాలా పెద్దగా ఎత్తుననే తెలంగాణలో కూడా చేసుకుంటారు. ఆంధ్రాలో ఇంకా దీనికి ఇంకా కొన్ని రకాలుగా అంటే ఇంకొంచెం పెద్ద ఎత్తున వాళ్ళు అంటే ఇంపార్టెన్స్, పెద్ద ఎత్తున అంటే ప్రాముఖ్యత, ఈ పండగకి ప్రాముఖ్యత ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ ఇస్తారు. దేశవ్యాప్తంగా వివిధ పేర్లతో సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ చేసుకుంటారు ప్రతి రాష్ట్రంలో కూడా.
అవును మేడం. మేడం ఇంకోటి మేడం, ఈ సంక్రాంతి పండుగలో మీ చిన్నప్పుడు అంటే మీరు సెలబ్రేషన్ చేసుకునే ఏమైనా గుర్తులు ఉన్నాయా, చెప్పగలుగుతారా?
మా చిన్నప్పుడు భోగి మంట, భోగి రోజు మా నాన్న పొద్దున్నే ఊర్లో గ్రామంలో ధనవాడలో పొద్దున్న 4:30 5 గంటలకు అందరినీ లేసేవాళ్ళం. లేసినప్పుడు మా నాన్న ఆ నువ్వుల పొరక అంటారు, నువ్వులు పండినటువంటి ఆ కట్టె, నువ్వుల కట్టె పొరక, కంకులు అంటే నువ్వుల కట్టె ఉంటుంది, నువ్వుల దాన్ని అంటించి మొత్తం మేమందరం మధ్యలో ఉంటే సర్కిల్ మధ్యలో మా నాన్న దాన్ని పెట్టి మొత్తం అందరినీ తిప్పి చేసి అంటే మొత్తం ఇట్లా చేత్తోనే పెట్టుకొని మొత్తం తిప్పేవాడు అనమాట.
అవును మేడం. కంకిలు. అవును మేడం.
మేమందరం మధ్యలో మా నాన్నని పట్టుకొని ఉండేవాళ్ళం. సో అట్లా అది ఎప్పుడు గుర్తుంటుంది. సో మా ఫాదర్ చిన్నప్పుడు మమ్మల్ని అందరినీ పిల్లలందరినీ మధ్యలో తను చుట్టుముట్టు పెట్టుకొని చుట్టుముట్టు ఆ నువ్వుల కట్టెతో ఆ నువ్వుల కంకితో మొత్తం అంటే ఎట్లయితే కట్టె తిప్పుతారో అట్లా దాన్ని అంటించినటువంటి కట్టెని తిప్పేవాడు. ఎందుకంటే జనరల్గా అప్పుడు చలి ఉంటుంది ఈ సీజన్లో, చలికాలంలో పొద్దున్నే మనం చలిమంటలు వేసుకోవడం కూడా గ్రామాల్లో మనం చూస్తాం.
అవును మేడం.
అంటే ఇప్పుడు తగ్గిపోయింది అనుకో, వాతావరణం రోజు రోజుకు మారుతుంది, చలిమంటలు కూడా తగ్గిపోయినాయి. సో అప్పుడు పెద్ద ఎత్తున గ్రామాల్లో పొద్దున్నే లేచినప్పుడు చలిమంట వేసుకొని ఆ చలిమంటలు ఉండేవాడు, సాయంత్రం కూడా చలిమంటలు వేసుకునేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. సో అవన్నీ కూడా ఎప్పటికీ గుర్తు వస్తుండే. ఇవన్నీ మర్చిపోనటువంటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు, ఇవన్నీ కూడా తీపి జ్ఞాపకాలు.
Thank you madam. Right, మొత్తం మీద కూడా అంటే సంక్రాంతి పండుగ అంటే జాతీయ ఉపాధ్యక్షుడు dk aruna గతంలో చిన్నప్పుడు ఇది ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో చేసుకున్నది అవి ఇప్పటికీ గుర్తుండిపోతున్నాయి.
వేదికపైకి రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. dk aruna గారు, అదేవిధంగా సర్వారెడ్డి గారు, జయశ్రీ గారు, గాయత్రి గారు, నిరంజనమ్మ, అదేవిధంగా మహిళా మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణవర్ధన్ రెడ్డి గారు, శ్రీరంగారెడ్డి గారు,
అంటే నాగరికత కాలం అనుసరించిన నేపథ్యంలో కూడా సంక్రాంతి పండుగ ఒక ప్రాంతమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా సంక్రాంతి పండుగ వివిధ రూపాలు కూడా చేసుకుంటారు. ఈ నేపథ్యంలో కూడా తెలంగాణ ప్రాంతంలో కూడా సంక్రాంతి పండుగ అంగరంగ వైభవంగా చేస్తారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే మహిళలకు ప్రత్యేకత ఉంటుంది.
అచ్యుత అంజయ్య గారు,
మొదటి రోజు కూడా ముగ్గులు, తర్వాత పులుగం పండుగ, అలాగే భోగి పండుగ కూడా చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది.
సీనియర్ నాయకులు కొండయ్య గారు,
కానీ మొత్తం సంక్రాంతి పండుగ ఆడవాళ్ళకు ఒక ప్రత్యేకత ఉంటుందని చెప్పి తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రవీణ్ గారు, చాలామంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడికి రావడం జరిగింది.
వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, RT, Mahabubnagar.
వారందరూ కూడా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.